అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు తాలిబాన్ పత్రికల్లో ప్రతిరోజు ఏ విధంగా నీచాతి నీచమైనటువంటి వార్తలను రాసి రాక్షస ఆనందాన్ని పొందుతారో, విషపూరితమైనటువంటి కథనాలు వచ్చాయో ఒక్కసారి మనం చూద్దాం. కృష్ణా జిల్లా జడ్పీ చైర్పర్సన్గా ఉన్నటువంటి ఉప్పాల హారిక గారి మీద, వాళ్ళ భర్త మీద నిన్న తెలుగుదేశం జనసేన గూండాలు హత్యాయత్నం చేస్తే వాళ్ళు నిన్న పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళి కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. ఏదైతే గుడివాడలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాబు షూరిటీ ఏదైతే మోసం గ్యారంటీ అనేటటువంటి ఏదో ఒకటి కార్యక్రమం చేస్తూ ఉందో, అంటే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో భాగంగా కృష్ణా జిల్లా గుడివాడలో కూడా ఆ కార్యక్రమం జరుగుతూ ఉందో, ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షులుగా ఉన్నటువంటి పేర్ని నాని గారు వస్తూ ఉంటే, పేర్ని నాని గారు వస్తున్నప్పుడు ఆ పేర్ని నాని గారిని రాకుండా అడ్డుకోవాలనేటటువంటి ఒక కుట్రలో భాగంగా అక్కడికి వచ్చేటటువంటి నాయకులందరినీ చంపేయాలి, అందరిని మీద దాడులు చేయాలన్నటువంటి ఏకైక లక్ష్యంతో తెలుగుదేశం జనసేన గూండాలను పంపించి దారిలో వచ్చేటటువంటి ప్రజలని, ఈవెన్ అంబులెన్స్ని అందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేసినటువంటి పరిస్థితి నిన్న కృష్ణా జిల్లా గుడివాడలో జరిగింది. దానిలో వార్తల్లో వాళ్ళు ఏ విధంగా వక్రీకరిస్తూ రాశారో ఒక్కసారి చూస్తే, గుడివాడలో హై టెన్షన్ అని చెప్పి ఆంధ్రజ్యోతి హెడ్డింగ్ పెట్టి పేర్ని ఉన్మాద వ్యాఖ్యలపై టీడీపీ కార్యకర్తల ఆగ్రహం అంట. ఏం చేశాడు ఆయన ఉన్మాద వ్యాఖ్యలు? పేకలు పిసి చంపేస్తాను, రెండురా పొడిసేస్తాను, తొక్కి నారదేస్తా, కారు మీద ఎక్కి డ్యాన్స్ చేసి తొక్కుతా, తిత్తి తెత్తా, తోలు తెత్తా, చెప్పులు తీసుకుందంతా ఏమన్నా అన్నాడు ఆయన ఉన్మాద వ్యాఖ్యలు అంటే? లేదంటే చంద్రబాబు నాయుడు మాట్లాడినట్టుగా పోలీసులు వాళ్ళని చంపేయండిరా, నరికేయండి, జగన్మోహన్ రెడ్డి గారిని గాజు గ్లాసులతో పొడిసేయండి, రాళ్ళు తీసుకొని తనని ఏమన్నా అన్నాడు ఉన్మాద వ్యాఖ్యలు అంట పేర్ని గారు మాట్లాడిన. పేర్ని గారు ఎక్కడ ఉన్మాద వ్యాఖ్యలు మాట్లాడారు? వైసీపీ సమావేశంపై అటాక్ అటాక్ చేశారని మీరే ఒప్పుకుంటున్నారుగా. మచిలీపట్నంలో నాని గృహ నిర్బంధం, కృష్ణా జడ్పీ చైర్మన్ హారిక కారుపై దేశం శ్రేణుల దాడి, పగిలిన అద్దాలు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ శ్రేణులు దాడి చేసిందని మీరే రాశారు. రాసి మళ్ళీ ఇక్కడ చూడండి, పోలీసులపై రెచ్చిపోయిన జడ్పీ చైర్పర్సన్ భర్త, మీడియా ముందు హారిక మొసల కన్నీరు. ఒక మహిళని, పాపం మొన్నటిదాకా రాజకీయాలతో సంబంధం లేదు, ఒక హౌస్ వైఫ్ హౌస్ వైఫ్గా ఉన్నటువంటి ఒక మహిళని జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు కూడా ప్రాధాన్యత ఇవ్వాలనేటటువంటి ఆలోచనతో కృష్ణా జిల్లా జడ్పీ చైర్పర్సన్ మహిళా రిజర్వేషన్ అయితే జడ్పీ చైర్మన్ది. సో ఉప్పాల రాము గారి వాళ్ళ భార్యని జడ్పీటీసీగా అక్కడ కంటెస్ట్ చేయించి జడ్పీ చైర్పర్సన్గా ఆమెకి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. సో ఆ జడ్ ఆమెకి అప్పుడు దాకా రాజకీయాలు తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాతే ఆమె పొలిటికల్ ఎంట్రీ జడ్పీటీసీగా, జడ్పీ చైర్పర్సన్గా.
ఆమె ముసలి కన్నీరు కాల్చిందని చెప్పి ఈ బూతు కృష్ణ రాసినటువంటి నీచాతి నీచమైనటువంటి వార్త. ఇక్కడ దాడి చేశారని రాశారు. కృష్ణా జడ్పీ చైర్మన్ హారిక కారుపై దేశం శ్రేణుల్లో దాడి. దాడి చేస్తే అంటే ముసలి కన్నీరు కాలుతుందంట. అంటే మిమ్మల్ని కొడితే మీరు ముసలి కన్నీరు కారుస్తారా ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు? పెట్ట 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 నాలుగు పీకితే మీరు కూడా మీరు ఏడవరా? మొసలి కన్నీరు అని రాస్తారా? మొసలి కన్నీరు అంటే ఏంటో తెలుసా? చంద్రబాబు నాయుడు అసెంబ్లీ సమావేశాలప్పుడు ఏడ్చినట్టుగా మొసలి కన్నీరు కార్చాడు చూడండి. దాని తర్వాత దాన్ని అడ్డం పెట్టుకొని నీచాతి నీచమైన రాజకీయం చేశాడు చూడండి, అది మొసలి కన్నీరు అంటే. హే అని ఏడ్చినట్టుగా నటించారు చూడండి, అది మొసలి కన్నీరు అంటే. ఒక్కసారి చూడండి, హారిక గారిది ముసలి కన్నీరా, చంద్రబాబు నాయుడుది ముసలి కన్నీరా? కే కన్వెన్షన్లో వైసీపీ నిర్వహించిన తలపెట్టిన బాబు షూరిటీ మోసం గ్యారంటీ సమావేశానికి పేరు నాని వస్తున్నట్టు తెలుసుకొని అడ్డుకునేందుకు టీడీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి వచ్చారు. ఎలా తరలి వచ్చారు? ఎందుకు పర్మిషన్ ఇచ్చారు? వాళ్ళని ఎలా రానిచ్చారు పోలీసులు? మీరు ఉన్మాద వ్యాఖ్యలు అన్నారు కదా చూడండి, కొడాలి నానిపై ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్స్ ఉన్మాదం. ఈ ఫ్లెక్స్ అనేది ఉన్మాదం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి కాళ్ళ దగ్గర ఆయన బూట్ల దగ్గర కూర్చున్నట్టుగా ఫోటో పెట్టారు కదా, ఇది కదా ఉన్మాదం. ఇది మాత్రం మీకు మంచిది. దెబ్బతిన్న జడ్పీ చైర్మన్ ఉప్పాల హారిక గారు. తర్వాత ఈనాడు చూస్తే కూటమి వైకాపా కార్యకర్తల మధ్య తోపులాట జరిగిందంట. మా మీటింగ్కి వైకా తెలుగుదేశం వాళ్ళు ఎందుకు వచ్చారు? మా మీటింగ్ జరుగుతుంటే తెలుగుదేశం వాళ్ళకి ఏం పని? ఏ గుడ్డి గడిదకి పళ్ళు తోమటానికి వచ్చారా? కిరణ్, నీకేమన్నా మైండ్ పనిచేసే రాస్తున్నావా? రాళ్ల దాడిలో పలువురు తెదాప మహిళలకు గాయాలంట. ఎందుకు వచ్చారు తెదాప మహిళలు? బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే దానికి వచ్చారా? ఆ కార్యక్రమాన్ని తెలుగుదేశం మహిళలు అటెండ్ అవడానికి వచ్చారా? పేరుని వ్యాఖ్యలు రెచ్చగొట్టేలా ఉన్నాయని కేసు నమోదు చేశారు. పెట్టుకోండి మీలాంటి వాళ్ళ కేసులు. ఇప్పుడు నిన్న హారిక గారి మీద అటాక్ జరిగింది కదా, దాని మీద కేసు తీసుకొని మరి అందరూ ఉన్నారు కదా విజువల్స్. పోలీసులు మీరు కూడా ఒక్కటి గుర్తించండి, చాలా చాలా తప్పు చేస్తూ ఉన్నారు. తెలుగుదేశం కూటమికి తొత్తుల్లాగా పనిచేసేటటువంటి పోలీసులు చాలా జాగ్రత్తగా ఉండమని చెప్తా ఉన్నా. ఇప్పటికైనా మీ పద్ధతి మార్చుకోకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రేపొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ మీకు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో వదిలేటటువంటి ప్రసక్తి ఉన్నదని మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇలా దాడులకు మీరు సహకరిస్తే, అడ్డుకోకుండా ఎంకరేజ్ చేస్తే దానికి పర్యవసానం ముందుగా మీరు అనుభవించాల్సి వస్తుంది. ఉప్పాల రాము హారిక భూతు పురాణం చేశారంట. జడ్పీ చైర్మన్ హారికతో ఫోన్లో మాట్లాడిన జగన్ అసభ్య పద్యాలతో హింసను ప్రేరేపిస్తే ఊరుకో మంత్రి సుభాష్. ఈయన ఉన్నాడని ఎవరికి తెలియదు మంత్రి సుభాష్ అప్పుడప్పుడు వచ్చి వారు స్టేట్మెంట్ ఇస్తాడు, ఎందుకంటే ఇప్పుడు మంత్రివర్గం నుంచి పీకేస్తున్నారు కాబట్టి. ఇట్లా ఉంటుంది చూడండి. కే కన్వెన్షన్ సమయంలో దూసుకొస్తున్న వై వైకాపా కార్యకర్తలను అదుపు చేస్తున్నటువంటి పోలీసులు. మా మీటింగ్కి వస్తుంటే మీరు అదుపు చేసేది ఏందయ్యా?
ఒకటైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హింసాత్మక రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి. తాలిబన్ల రాజ్యం కంటే దారుణమైనటువంటి రెడ్ బుక్ రాజ్యాంగం ఆంధ్రప్రదేశ్లో నడుస్తూ ఉంది. మొన్నటిదాకా కేసులు, ఇప్పుడు కేసులకు మించి దాడులు, హత్యలు చేయించడానికి ఈ కూటమి ప్రభుత్వం వెనకాట్లేదు. జడ్పీ చైర్పర్సన్లైనా హత్యలు చేయిస్తారు, ఎక్స్ఎమ్మెల్యేలైనా హత్యలు చేయిస్తారు, హత్యలకు తెగబడబోతా ఉన్నారు. దీనికని పోలీసులు చూస్తూ ఊరుకుంటే రేపొద్దున మీరు కూడా దానికి బాధ్యులు అవుతారనేది గుర్తుపెట్టుకోమని చెప్తా ఉన్నాను. ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్కు మంత్రి పరామర్శ, రెండు లక్షల రూపాయల చెక్కు అందజేత. ఒక రిపోర్టర్కి ప్రభుత్వం రెండు లక్షల రూపాయల చెక్కు అందజేసింది. ఎందుకు? అతనేమన్నా స్వాతంత్ర సమరయోధుడిలాగా, అతనేమన్నా మంచి సమాజానికి మెసేజ్ ఇచ్చేటటువంటి ఫోటోలు ఏమి తీలా, అలాంటి ఆర్టికల్స్ ఏమి రాయలా? లేదంటే ఓ రిపోర్టర్గా అట్లాంటి ఫోటోలు తీసి ఇదిగో సమాజంలో ఏదో జరిగిపోతున్నటువంటి ఒక చెడుని ఏదో అసలు అతను ప్రపంచానికి ఏం చాటి చెప్పాల. తెలుగుదేశం పార్టీ పత్రిక కాబట్టి రెండు లక్షల రూపాయలు అందజేశారు. రెండు లక్షల చెక్ అందజేస్తారు. చిత్తూరు జిల్లా బంగారుపాళ్యంలో గాయపడిన ఆంధ్రజ్యోతి స్టాఫ్ ఫోటోగ్రాఫర్ శివకుమార్ను రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రిలో పరామర్శించారు. ఆయనకు అందించిన వైద్య పరీక్షల గురించి డాక్టర్లు అడిగి తెలుసుకున్నారు. శివకుమార్ కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పారు. అనంతరం శివకుమార్కు ప్రభుత్వం తరపున రెండు లక్షల చెక్కును అందజేశారు. ఎంత దుర్మార్గంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాధనాన్ని విచ్చలవిడిగా వాళ్ళకి సంబంధించినటువంటి కార్యకర్తలకి దోచిపెడతా ఉందంటానికి ఈ ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్కి అసలు ఏమైందని అతనికి ఈ పైన సొక్కాకున్నటువంటి ఓ రెండు గుండీలను అతనే ఇప్పేసుకొని ఓవర్ యాక్షన్ చేసి అతని మీద దాడి చేశారని చెప్పి అతనే చిత్రీకరించేసుకొని ఏమి జరగకపోయినా బాగానే ఉన్నాడు మనిషి, ఆయనకేం కాల, రెండు గుండీలు ఆయన ఇప్పేసుకొని పైన చొక్కా గుండీల్ని ఆయన మీద దాడి జరిగేసిందని ఒక డ్రామా ఆడేస్తే చంద్రబాబు నాయుడు కాల్చాడు ముసలి కన్నీరు. ఫోన్ చేసి మరీ అయ్యా శివకుమార్ ఏమైపోయిందయ్యా నీకు అని చెప్పి గుండెలు బాదుకొని, అయ్యో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్కి ఏదో అయిపోయింది, చొక్కా గుండీలు ఊడిపోయినాయి, చొక్కా గుండీ ఊడిపోలా, చొక్కా గుండీలు గుండీలు ఎట్లా ఇప్పుకోగలిగాడు అని చెప్పి గుండెలు బాదుకొని మొసలి కన్నీరు గార్చావు నువ్వు. మళ్ళీ నీ మంత్రులు ఎమ్మెల్యేలను పంపించి మొసలి కన్నీరు కారుస్తూ మరీ ఓ రెండు లక్షల రూపాయలు ప్రజ ప్రజల డబ్బుని ఇచ్చావు, ప్రభుత్వ డబ్బుని. కానీ ఒక మహిళ జడ్పీ జడ్పీ చైర్మన్, ఓ మహిళా జడ్ జడ్పీ చైర్పర్సన్ ఉప్పాల హారిక గారు, ఓ బీసీ మహిళ జడ్పీ చైర్పర్సన్, ఆమె మీద నీ తెలుగుదేశం జనసేన గోండాలు దాడి చేస్తే, ఆమెను చంపడానికి ప్రయత్నిస్తే, బండ బూతులు తిడితే, లకారాల బూతులతో ఆమెను ఆమె ఏడిస్తే ఆమెది మాత్రం ముసల కన్నీరు అని చెప్పి నీ తాలిబన్ పత్రికలతో రాయించావు చూడు, నీ తెలుగుదేశం వాళ్ళతో మాట్లాడిస్తున్నావు చూడు, ఎవరిది ముసలి కన్నీరు చంద్రబాబు నాయుడు?
నువ్వు అసెంబ్లీలో ఏడ్చినట్టుగా నటించావు కదా ప్రెస్ మీట్ పెట్టి, అది కదా ముసలి కన్నీరు. సంవత్సర కాలం తర్వాత వివేకానంద రెడ్డి గారి హత్య కేసు గురించి ఈనాడు కిరణ్ రాసినటువంటి వార్త, జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం చిమ్ముతూ. కడుపుకి అన్నం ఏ రోజు తినటం లేదు ఈనాడు కిరణ్ అనేది మనం అనేక సార్లు చెప్పుకున్నాం. మరొకసారి ఆదివారం ఈ పేపర్లో ఈరోజు వార్త వచ్చేటప్పుడు, అంటే శనివారం రాత్రి ఏదైనా అన్నం తినడానికి ట్రై చేయని చెప్పి ఎవరన్నా చెప్పినా లేదు లేదు అని చెప్పి అన్నం తినకుండా ఏదో తెలుసు కదా అంతా ఇవన్నీ తినేసి రాసినటువంటి వార్త. హత్య వివేకా హత్య కేసుపై అంతులేని తాత్సారం, కీలక దశలో దర్యాప్తు ప్రక్రియ నిలిపివేసిన సిబిఐ, రెండేళ్లుగా ఈ కేసు ఊసే ఎత్తని అధికారులు ఏం చేస్తున్నారు మరి? నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి, నర్రెడ్డి సునీత అలియాస్ వివేకానంద రెడ్డి గారి కూతురు వైఎస్ సునీత, నర్రెడ్డి సునీత వాళ్ళు మరి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో మీరే ఉన్నారు కదా, మరి ఇన్ఫ్లుయెన్స్ చేసి ఆపుతున్నారా? ఎందుకంటే వేళ్ళన్నీ వాళ్ళ వైపు చూపిస్తున్నాయి కాబట్టి అది ఎందుకు రాయట్లేదు ఇక్కడ? రాయకుండా ప్రధాన కుట్రదారులు ఎవరో వెలికి తీసే స్థాయికి దర్యాప్తు ఆ దశలో నేను నిలిపివేత, సుప్రీంకోర్టు నియమించిన సిట్లో మిగిలింది ఒక్కరే, నిందితులు సాక్షుల్ని ప్రభావితం చేస్తున్న బెయిల్ రద్దు పిటిషన్ లేదు, వివేక హత్య కేసులో అన్ని వేళ్ళు జగను ఆయన సతీమణి భారత్ వైపు చూపిస్తున్న వారిని సిబిఐ ఒక్కసారి ప్రశ్నించలేదు. ఎక్కడ చూపించారు, ఏం చూపించారు? కడుపుకు అన్నం తిను కిరణ్, లేదంటే రా మా దగ్గర ఎక్కడన్నా అన్నం పెడతా, నీ జీవితంలో నువ్వు ఎటు తిని రాయి వార్తలు. మనిషి పుట్టక పుట్టి వార్తలు రాయాలి. ఇష్టం వచ్చినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారి మీద, భారతమ్మ గారి మీద వార్తలు రాస్తే ఈనాడు కిరణ్ భవిష్యత్తులో అనుభవిస్తావు ఖచ్చితంగా. మీ నాన్న అలానే అనుభవించాడు, నువ్వు కూడా ఖచ్చితంగా అనుభవిస్తావు. సిగ్గు లేదు, మనిషి పుట్టక పుట్టావా ఇంకేదన్నా పుట్టక పుట్టి రాస్తున్నావు వార్తలు. వివేక హత్య కేసులో సిబిఐ తేల్చింది ఇది, ఛేదించాల్సింది ఇది, నలభై కోట్లు వెచ్చించడానికి సిద్ధమైంది ఎవరు, సాక్షులను ప్రభావితం చేసిన బెయిల్ రద్దు బెయిల్ రద్దు ఎందుకు కోరట్లేదు, వీటిని తేల్చేందుకు నలభై కోట్లు ఎవరిచ్చారు, హత్యలో జగన్ భారతి ప్రమేయం ఏంటి, వారి మద్దతు లేకుండా ఇంత పెద్ద కుట్ర అమలు సాధ్యమేనా? అధికారంలో ఉంది ఎవరు? ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు, ఇంకా నారా చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులు హస్తం ఉందని మేము కూడా అనాలి కదా. మరి వాళ్ళ ప్రమేయం లేకుండా జరిగిద్దా హత్యని మేము కూడా అంటే, మరి ఆ రోజు పత్రికలు నడుపుతుంది మీరే కదా, ఈ రోజు కూడా నడుపుతుంది మీరే కదా, ప్రభుత్వాన్ని శాసిస్తుంది మీరే కదా, రామోజీరావు రామోజీరావు కుటుంబ సభ్యులని మేము కూడా మాట్లాడాలి కదా. అంటే మాకు సంస్కారం ఉంది కదా, మాకు సంస్కారం ఏడ్చి చచ్చింది, మీకేమో ఏ రోజు కడుపుకి అన్నం తినరు కాబట్టి మీకు సంస్కారం లేదు, మీరు దిగజారలే అన్న ప్రతిసారి, ఎంతకంటే దిగజారలే అన్న ప్రతిసారి దిగజారిపోతూ వార్తలు రాస్తారు. మేము కూడా మీకోసం ఈనాడు కిరణం, కిరణ్ వాళ్ళ పెళ్ళాము, లేదంటే ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ, రాధాకృష్ణ పిల్లలు, లేదంటే పిల్లలు మేము కూడా రాస్తున్నామా? మేము ఆ రోజున మాట్లాడామా? మీరు మీ బ్రోకర్ బతుకులు ఇష్టం వచ్చినట్టుగా ఇష్టం వచ్చినట్టుగా వార్తలు మీ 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 ఇష్టం వచ్చినట్టుగా ఊహించేసుకోండి. మీరే క్యారెక్టర్ అసాసినేట్ చేయాలి మనుషుల్ని.
ఎంత నీచాతి నీచంగా రాస్తున్నారో ఒకసారి ప్రజలు కూడా గమనించండి. ఏమి అభంశుభం తెలియనటువంటి మహిళలను తీసుకొని వచ్చి రాజకీయాల్లో భారతమ్మ గారిని వీళ్ళందరినీ తీసుకొని వచ్చి ఏ విధంగా నీచాతి నీచమైనటువంటి హెడ్డింగ్లు పెట్టి వార్తలు రాసి రాక్షస ఆనందాన్ని పొంది మనుషులు బతికుండగానే చంపేస్తున్నారు ఇట్లాంటి నీచమైనటువంటి వ్యక్తులు పత్రికల రూపంలో. అందుకని వీళ్ళన్న తాలిబన్ల కంటే దారుణమైనటువంటి రాజ్యం ఆంధ్రప్రదేశ్లో నడుస్తుంది. ఈ పత్రికా ముసుగుల్లో వీళ్ళే ముఖ్యమంత్రులుగా వ్యవహరిస్తూ ఉన్నారు అనేది స్పష్టంగా కనపడతా ఉంది. లిక్కర్కి సంబంధించి రోజుకొక కట్టుకథ అల్లే దాంట్లో ఇవాళ లిక్కర్ సొమ్ముతో దుబాయ్లో టెక్కర్, బా సొమ్ముతో టెక్కర్ ఏ నైన్ కిరణ్ కుమార్ రెడ్డి, నూట యాభై కోట్లకు పైగా తరలించిన ఏ నైన్ కిరణ్ రెడ్డి, ఎన్నికలకు ముందే హవాలా మార్గంలో విదేశాలకు, రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ ఓడిపోయాక దుబాయ్కి జంపు, లిక్కర్ స్కామ్లో నిందితులు ఆరుగురు అక్కడే, trading, trucks, transport, real estate వ్యాపారాలు, ఇన్ని వ్యాపారాలా? Trading, trucks, transport, real estate, London, Netherland, యూఏఈలోనూ ప్రారంభం. మూడు దేశాల్లో అంట, నాలుగు రకాల వ్యాపారాలంట. మరి బంగారం ఎప్పుడు కొన్నారు? మొన్న మధ్య మొత్తం బంగారం కొనేశారని రాశారు కదా, మొత్తం బెంగళూరు రియల్ ఎస్టేట్లో పెట్టారన్నారు కదా, మొత్తం ఎలక్షన్స్కి డబ్బులు పంచారని రాశారు కదా, మొన్న మొత్తం టాంజానియాలో ఒక కంపెనీ ఏదో పెట్టారని రాశారు కదా, మొన్న నిన్న ఏ ఇది మన ఈవీ బ్యాటరీ బ్యాటరీలది ఫ్యాక్టరీ పెట్టారని రాశారు కదా. మరి ఇన్ని ఎట్లా చేశారు? చూసుకోవాలి కదా రోజుకు ఒక వార్త. ఇన్ని వ్యాపారాల, ఓ లక్ష వ్యాపారాలు మీరే రాస్తున్నారు రోజుకోటి. మరి బంగారం నేలమాలికల్లో ఉందని రాశారు కదా, మొత్తం డబ్బులంతా మొత్తం హవాలాలో తరలించేశారని రాశారు కదా, డబ్బులు హవాలాలో తరలిస్తారు, డబ్బులేమో ఇదేంటి షెల్ కంపెనీల్లో పెడతారు, మొత్తం బంగారం కొంటారు, మొత్తం రియల్ ఎస్టేట్ మళ్ళీ ఇక్కడ దాలన్నట్టు లండన్, నెదర్లాండ్, యూఏఈలోను real estate, transport, truck, trading వ్యాపారం అంట. నెలకోసారి దుబాయ్కి, మద్యం ముడుపులతో దుబాయ్లో కంపెనీలు హవాలా ఏజెంట్ల ద్వారా వందల కోట్ల తరలింపు. ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డిని ముందు పెట్టి దందా, నాలుగేళ్ళు ఇరవై తొమ్మిది సార్లు దుబాయ్ కిరణ్, కంపెనీలో పెట్టుబడుల పర్యవేక్షణ, ఇది నేర ప్రస్థానం, ట్రక్కర్ టెక్కర్, విదేశాల్లో కిరణ్ వ్యాపారాలంట, Dubai, U A E, London, Dubai, Netherland, ఈ లిస్ట్. ఫర్నిచర్ కూడా అంట, ఫర్నిచర్ వ్యాపారం కూడా. ఇన్ని వ్యాపారాలు. ఆంధ్ర రాధాకృష్ణ, ఈనాడు కిరణ్, పాప సిట్ అధికారులు వీళ్ళందరి మధ్యలో జాగ్రత్తగా చేసి చూసొచ్చారు అన్నీ. ఒక వ్యక్తిని దారుణంగా హత్య చేసి రివర్ డెలివరీ అంటే శవం కూడా కనిపించకుండా చేయాలనేటటువంటి ప్రయత్నం ఓ రాజకీయ పార్టీ నాయకుడు వాళ్ళ కుటుంబం చేస్తే దాన్ని అసలు వార్తే కాదన్నట్టుగా చూడండి ఎంత సింపుల్గా హెడ్డింగ్ పెట్టారు. Janasena Srikalahasti incharge arrest, simple heading. హత్య కేసులో వినోద్ ఆమె భర్త సహా ఐదుగురిని అదుపులోకి తీసుకున్న పోలీసులు. హత్య కేసులో శ్రీకాళహస్తి జనసేన ఇన్ఛార్జ్ అరెస్ట్, మాజీ పిఏ హత్య కేసులో వినోద్తో కూడా ఆమె భర్త మరో ముగ్గురిని కూడా అదుపులోకి తీసుకున్న తమిళనాడు పోలీసులు. వినోద్పై జనసేన బహిష్కరణ వేటు, హత్యకు దారితీసిన కారణాలేంటో సెల్ ఫోన్తో చిత్రీకరించాడని, వినోద పడగదిలో దుస్తులు మార్చుకున్నప్పుడు మంచం కింద సెల్ ఫోన్ చూశారని, అది శ్రీనివాసులకు చెందినగా గుర్తించడంతో అతనితో ఆమెతో పాటు భర్త చంద్రబాబు హెచ్చరించారని పోలీసులు పేర్కొన్నారు. ఇది ఒక జగన్ శవరాజకీయాలు మానుకోవాలి, ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి.
ఆమెమో నీ మీద ఆరోపిస్తున్నారు మొగుడు పెళ్ళం బొజ్జల సుధీర్ రెడ్డి మీద. మరి ఈయనేమో మమ్మల్ని హత్య రాజకీయాలు మానుకోవాలంటాడు. ఏందంతే ఏం ఏం మాట్లాడుతున్నారా? కనీసం సోయుందా మిస్టర్ బొజ్జల సుధీర్ గారు? ఇది వార్త చూడండి వీళ్ళు. అదే ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక సామాన్య కార్యకర్త ఎవడన్నా ఇట్లాంటివి చేస్తే వైకాపా రౌడీ మోక హత్యాకాండ, ఆ వైకాపా రౌడీ మోక కిరాతకంగా చంపేసి ఇది చేసింది, శవాన్ని కూడా కనపడకుండా మాయం చేసేశారు. కానీ పోలీసులు ఛేదించారు, తమిళనాడు పోలీసులతో బట్ట బట్టబయలైపోయింది. ఈ విధంగా రాసేవాళ్ళు కదా వార్త. ఒక డ్రైవర్ని, ఒక జనసేన అనేటటువంటి ఒక పార్టీకి సంబంధించినటువంటి నియోజకవర్గ ఇన్ఛార్జు, ఇన్ఛార్జ్ భర్త, ఒక మహిళ, ఒక ఆయన భర్త, అతన్ని చంపేసి ఈ రాష్ట్రం నుంచి పక్క రాష్ట్రానికి శవాన్ని తీసుకొని వెళ్ళి, ఏది ఆంధ్రప్రదేశ్లో చంపేసి శవాన్ని పక్క రాష్ట్రం తీసుకొని వెళ్ళి నదిలో పడేసి నదిలో పడేసి కనపడకుండా చేస్తే అసలు వార్తే కాదు ఇది. ఎక్కడో కిందేస్తారు చిన్నది. అంటే ఎలాంటి పత్రికలో ఇవి రెండు ఎలాంటి విష పత్రికలో ఎలాంటి నీచాతి నీచంగా ప్రవర్తిస్తాయో ఒక్కసారి దయచేసి చూడండి. రివర్ డెలివరీ చేశారు, ఏది శవం కనపడకుండా. రివర్ డెలివరీ చేస్తే ఏమైంది? అది సముద్రంలోకి డెలివరీ అయిపోయింది కదా రివర్ నుంచి, ఇంకా కనపడదు కదా. సో కానీ దాన్ని వార్తే కాదు, అరెస్టు అదుపులోకి తీసుకున్నారంట అంతే. అదేం చేయలేదు అసలు, వాళ్ళు ఊరికి అదుపులో తీసుకున్నారు అంతే. అట్లా ఇలా ఉంటాయి వాళ్ళ వార్తలు. ఈయన దేవాదాయ శాఖ మంత్రి అంటే ఈయన ఒకడు ఉన్నాడని చాలామంది గుర్తుండదు. ఆయన పేరు ఆనం రామనారాయణ రెడ్డి, దేవాదాయ శాఖ మంత్రి. టీటీడీలో అన్యమత ఉద్యోగులు నిజమే, ఎంతమంది ఉన్నారో టీటీడీకి నివే టీటీడీని నివేదిక కోరాం. సర్వీస్ రూల్స్ ప్రకారం వారి బదిలీపై నిర్ణయం. ఆగస్టులో పది వందల పద్నాలుగు దేవాలయాలకు పాలక వర్గాలు. తిరుమలలో వివిధ అంశాలపై సమన్వయ సమావేశం. ఐదు వందల తొంభై తొమ్మిది మంది వేద పండితుల సంభావనపైన చర్చ. తిరుపతిలో ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీలో అన్యమత ఉద్యోగ అన్యమత ఉద్యోగులు ఉన్నమాట నిజమే అని చెప్పి ఎవరైతే మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఒక ప్రకటన చేశారు. ఎందుకు ఈ ప్రకటన చేశారంటే, నిన్నగా మొన్న బండి సంజయ్ వచ్చి ఇక్కడ వెయ్యి మంది అన్యమత అన్యమతస్తులు ఇక్కడ పనిచేస్తున్నారు అని చెప్పి డైరెక్ట్గా తిరుమల తిరుపతి అదే తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం చేసుకొని కొండ మీద ఉండి మాట్లాడాడు. అది కూడా వెనక భానుప్రకాష్ రెడ్డి టీటీడీ మెంబర్గా ఉన్నాడు. టీటీడీ మా పాలక మండలి సభ్యుడిని పెట్టుకొని మాట్లాడాడు. అసలు వాస్తవం ఏంటి? అన్యమతస్తులు తిరుమలలో ఉన్నారా లేరా?
ఉన్నారు అనేది టీటీడీ బోర్డు, మొన్న కొత్తగా వచ్చినటువంటి బీఆర్ నాయుడు చైర్మన్గా ఉన్నటువంటి బోర్డు, ఆ బోర్డులో ఉన్నటువంటి సభ్యుడిగా భానుప్రకాష్ రెడ్డి వెనక ఏదైతే బండి సంజయ్ వెనకాల నిలబడ్డాడు, వాళ్ళు చెప్పిందే ఇరవై రెండు మంది ఉన్నారు ఇక్కడ అన్య మతస్థులను గుర్తించామేమని చెప్పారు. అది కూడా వాళ్ళు రెండు వేల నాలుగో సంవత్సరం రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు జనరల్ నియామకాల్లో వచ్చినటువంటి వాళ్ళు అని. అంటే రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారికి ముందు, రాజశేఖర రెడ్డి గారి తర్వాతగా చూడాలి మనం. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏదైతే ఆయన ఒక జీవోను తీసుకొని వచ్చి తిరుమల తిరుపతి దేవస్థానమే కాదు, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ దేవస్థానంలో కూడా అన్యమతస్థులు నియామకాలు జరగకూడదు, అన్యమతస్థులు ఎవరు ఉండకూడదు అని చెప్పి ఆయన ఒక గొప్ప హిందూ హిందూ ధార్మిక ఆలోచనతో ఆయన చేసినటువంటి గొప్ప ఆలోచన. ఆ ఆలోచనకు ముందు ఎవరు చేయలే, అంతకుముందు జనరల్ నియామకాల్లో వచ్చాయి కాబట్టి అన్యమతస్థులు వచ్చారు. సో కానీ వెయ్యి మంది ఉన్నారని చెప్పి తప్పుడు వాదన మాట్లాడుతుంది ఎవరు? మరి ఆనం రామనారాయణ రెడ్డి గారు అసలు మీరు మంత్రి హోదాలో ఎవరు ఎంతమంది ఉన్నారో తెలియదా? ఏంది ఇది? టీటీడీ చైర్మనే పక్కన కూర్చున్నాడు, ఆయనే ఇరవై రెండు మంది అని మొన్న ప్రకటించాడు. ఇప్పుడు మీరేమో ఎంతమంది ఉన్నా నివేదిక కోరామంటారు. ఆయన బండి సంజయ్ వచ్చి వెయ్యి మంది అంటాడు, అంటే వన్ బై ఫోర్త్ ఉన్నారా? ఎంత దుష్ప్రచారం ఇది! హిందువుల మనోభావాలను దెబ్బతీయటమే కదా. హిందువుల మనోభావాల్ని ఘోరాతి ఘోరంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దెబ్బతీస్తూ ఉంది. తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ఆంధ్రప్రదేశ్లో అధికారం వచ్చిన తర్వాత జంతువుల కొవ్వు కలిసిందని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా తప్పుడు ప్రచారం చేసి హిందువుల మనోభావాలను దెబ్బతీశారు. అక్కడ గోవులు చనిపోతున్నా కూడా పట్టించుకోవటం లేదు. తిరుమలలో ప్రతిరోజు ఏదో ఒక అపచారం జరుగుతూనే ఉంది. సాక్షాత్తు ఇప్పుడు కేంద్ర మంత్రి బండి సంజయ్ వచ్చి అన్య మతస్థులు ఉన్నారు ఇక్కడ అని చెప్పి వెయ్యి మంది అని చెప్పి ఓ తప్పుడు మాట మాట్లాడి వెళ్ళాడు. సో హిందువుల మనోభావాలను దెబ్బతీస్తూ ఉన్నారు ఈ కూటమి నాయకులు. సో దయచేసి హిందూ సమాజం నమ్మొద్దు. టీటీడీలో ఇరవై రెండు మంది ఎంతమంది ఉన్నారు, అది కూడా అంతకుముందు విధుల్లో జాయిన్ అయినారు, వాళ్ళని ట్రాన్స్ఫర్ చేస్తున్నాం అని చెప్పి ప్రస్తుతం టీటీడీ చైర్మనే చెప్పినటువంటిది. అది కూడా రెండు వేల నాలుగు కంటే ముందు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానివ్వండి, అంతకుముందు కాంగ్రెస్ వాళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ వాళ్ళు వచ్చినటువంటి వాళ్ళు.